అటువంటి చర్య మీద రేపు జరగబోయేటువంటి పోరాటానికి మేము కార్యాచరణని మేము పొందుపరుచుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దళితుల మీద, ముస్లిం మైనారిటీల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండని ఈరోజు కాపాడుకోవడానికి నడుం బిగించి ముందు కదిలినటువంటి సమతా సైనిక్ దళ్ మరియు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నిజంగా జైభీం తెలుపుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అతి ప్రధానమైన పాత్ర పోషించింది కూడా సమతా సైనిక్ దళ్. ఆయన పవర్, మా పవర్ ఏంటో తెలుసు నీకు. మళ్ళీ చెప్తున్నాము, ఈరోజు కోడికత్తి సీనును ఏ విధంగా అయితే మేము కాపాడుకున్నామో అదే విధంగా ఎమ్మెల్సీ అనంతబాబు గారి కేసులో కూడా ఖచ్చితంగా పోరాడి చేసి తీరుతాము. దాని మీద మా పెద్దలు చేసినటువంటి కార్యాచరణ ప్రకారము మేము ముందుకు వెళతామని కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా మా డిమాండ్ని ఆయన అంగీకరించి ఎన్నికల లోపు డిమాండ్ డిమాండ్ని ఆయన చే ఖచ్చితంగా బర్తరఫ్ చేయగలిగితే మేము ఉపసంహరించుకుంటాం తప్ప, లేకపోతే దళితుల మీద ఇంకా జరిగినటువంటి దాడులు ఏమేమైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యక్ష పోరాటానికి మేము సంసిద్ధులమై ఉన్నామని కూడా తెలియజేస్తున్నాను. అందరికీ జై భీమ్. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక దళ రాయలసీమ కోఆర్డినేటర్.